హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లకు వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీ పరిధిలో కేవలం 28 లక్షలలోనే ఒక హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్ని కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం మెయిన్ గేట్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. వ్యూ కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా, చిన్న గార్డెన్ లాగా చేసుకునే దానికి అవకాశం ఉంది. సెట్ బ్యాక్ ఏరియా కూడా వదిలి ఉండాలండి. కేవలం 28 లక్షలలోనే ఈ హౌస్ అండి. రేటు కూడా తగ్గించబడుతుంది. ఒక కామన్ వాష్రూమ్ కూడా మెట్ల కింద ఇచ్చున్నారు. మెయిన్ గేట్ ద్వారా అయితే లోపలికైతే ఎంటర్ అయితే పోతున్నాము. ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 11.5 అంకణం స్థలంలో ఉన్న ఇల్లు అండి ఇది. 9 అంకణాల వరకు కట్టుబడి కూడా వస్తుంది. 1 BHK ఉండి 5 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్, 28 లక్షలు చెప్తున్నారు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఒక హాలు, ఒక బెడ్రూము, అటాచ్డ్ బాత్రూము, అదేవిధంగా ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. కిచెన్ ఏరియా కూడా ఉందండి. ఇది బెడ్రూము, పక్కనే ఒక మాస్టర్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనం వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. హౌస్ యొక్క లొకేషను పొదలకూరు రోడ్డు అండి. నియర్ బై పోలీస్ కాలనీ దగ్గరగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799881 సంప్రదించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వస్తాను. Thank you so much for watching, friends. Thank you.